అందరి సహకారంతో మాదిగ కుటుంబాల మేళా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మాదిగలు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అభివృద్ధి కావాలని గత ముప్పై సంవత్సరాల నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తున్న ఫలితంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏబిసిడీలు వర్గీకరించడం ద్వారా ఇది ఒక మాదిగల కా రిజర్వేషన్ వర్గీకరణ అయిన సందర్భంగా ప్రభుత్వం చేసినందుకు ఒక విజయోత్సవంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి అదేవిధంగా మాదిగలు రాజకీయంగా అభివృద్ధి అయిన వాళ్ళు, మరి విద్యార్థులు ఎవరైతే ఎస్ ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ మరి ఉన్నత విద్యా కార్యక్రమాలకు సంబంధించిన వాటిలో మంచిగా చదువుకొని వాటిలో ప్రావీణ్యత పొంది సీట్లు వచ్చిన వారికి ప్రోత్సాహంగా ప్రోత్సాహక బహుమతులు అందజేస్తున్నాం. మరి ఇదే కార్యక్రమం ఏమంటే మా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య కాలంలో లేట్ అయినప్పటికీ శాసనసభ్యులుగా ఎన్నికైన దస్తగిరి గారిని కోడుమూరు నియోజకవర్గం, నందికొట్కూరు నియోజకవర్గం జయసూర్య గారిని సన్మానిస్తున్నాం. అందులోనే మరి మాదిగ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో పదవీ విరమణ చెందిన వారిని ఈ సంవత్సరం అంటే గత ఇరవై రెండు వేల ఇరవై ఐదులో పదవీ విరమణ చెందిన వారి ఉద్యోగస్తులను సన్మానిస్తూ మరి అదే క్రమంలో పద పదోన్నతి పొందిన వారిని కూడా సన్మానిస్తున్నాం. మరి అదేవిధంగా మున్సిపల్లో ఏదైతే కౌన్సిల్ మార్చి పదిహేడుతో ముగిస్తుంది, మరి వాళ్ళు దిగ్విజయంగా కౌన్సిల్లో మాదిగలు
ఇరవై ఏడు.
కౌన్సిల్లో వాళ్ళు కర్నూలు పట్టణాన్ని అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించినారు. వారిని కూడా సన్మానించాలని ఈ కార్యక్రమంలో తీసుకోవడం జరిగింది. కావున ఈ కార్యక్రమానికి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా రెండు జిల్లాల మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ విజయోత్సవ కార్యక్రమంలో మరి మాదిగ కుటుంబాల మేళ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఇంకొకటి ఏమంటే మాదిగలు డిఎస్సిలో మన రీసెంట్లీగా ప్రభుత్వం ఫిలప్ చేసిన డిఎస్సిలో మాదిగ వారికి ఉద్యోగాలు వచ్చినాయి. వారిని గుర్తించి వాళ్ళను ఆదర్శంగా తీసుకొని విద్యార్థులు మళ్ళీ చదువు పట్ల ముందుకు రావాలనే ఉద్దేశంతో వారిని కూడా సన్మానిస్తున్నాం. కావున మాదిగలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి కోడుమూరు శాసనసభ్యులు శాసనసభ్యులు దస్తగిరి గారిని, నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య గారిని, ఎంఆర్పిఎస్ ఫౌండర్ ప్రధాన కార్యదర్శి కృపాకర్ మాదిగను, మరి మాజీ శాసనసభ్యులు మణిగాంధీ, మరి అదేవిధంగా లబ్బి వెంకటస్వామి. జ.